వికలాంగుడు బ్రతికుండగానే చంపేశారు. కృష్ణం మండల ఎంపీడీవో కార్యాలయంలో ధర్నా. SV8 news Telugu ఛానల్కు స్వాగతం. బతికున్న వ్యక్తిని ఆసరా పింఛను పోర్టల్లో చనిపోయినట్లు నమోదు చేయడంతో బాధితుడు ఆవేదన వ్యక్తం చేస్తున్నాడు. కృష్ణ మండలంలోని ఖాన్ దొడ్డి గ్రామానికి చెందిన హనుమంతు వికలాంగుడు పెన్షన్ మంజూరు కోసం దరఖాస్తు చేసుకున్నాడు. కొంతకాలం తర్వాత పెన్షన్ మంజూరు కాలేదని అరా తీయగా అధికారులు పోర్టల్లో చూసి నువ్వు చనిపోయినట్లు అధికారులు తెలిపారు. దీంతో హనుమంతు 6 నెలలుగా అధికారుల చుట్టూ తిరుగుతున్నాడు. ఎంపీడీఓ జానయ్య మాట్లాడుతూ పై అధికారులతో మాట్లాడి నీకు పింఛన్ వచ్చేటట్టుగా చేస్తానన్నారు. పంచాయతీ సెక్రటరీ 10,000 రూపాయలు నగదు తీసుకున్నాడు. అది కూడా మాట్లాడి 10,000 రూపాయలు ఇప్పిస్తానన్నారు.
2019లో మరి పెన్షన్ గురించి మనకు అప్లై చేసినప్పుడు ఆ పెన్షన్ ఇప్పుడు అప్పటి నుంచి లేని కారణంగా మంజూరు కాలేదు. కానీ ప్రజెంట్ ఇంకోటి ఏంటంటే ఆ పెన్షన్ దాంట్లో లాగిన్లో డెత్ అన్ని కూడా పడిపోయింది. మరి దాన్ని సరి చేయించి మళ్ళీ కొత్తగా పెన్షన్ మంజూరు అయ్యేటట్టు చేస్తాను నేను. సార్ మీరు లేండి, నేను చెప్పినా కదా లేచిపోవాలి, లేచిపోవటం
పైసలు ఎట్లా సార్?
ఏమో మరి ఏదో మరి కొంతమంది ఉన్నటువంటి సెక్రటరీకి ఏదో అమౌంట్ అని చెప్పేసి అంటున్నాడు. మరి అట్లాంటి దాన్ని కూడా ఏదైనా ఉంటే రికవరీ చేయించేందుకు కూడా ప్రయత్నం చేస్తాను నేను, చేపిస్తాను. ఓకే సరే సార్.